కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు హుండీ లెక్కింపు జరుగుతున్న సమయంలో శ్రీ మాణిక్యాంబ భీమేశ్వర సేవా సంఘం అనపర్తికి చెందిన వేగయమ్మపేట వాస్తవ్యుడు వాసంశెట్టి శ్రీనివాసరావు అనే సేవకుడు హుండీ నగదు చోరీ చేస్తుండగా పట్టుబడ్డాడు. అతను భోజనానికి వెళ్లే సమయంలో సెక్యూరిటీ గార్డులు అతన్ని తనిఖీ చేయగా వాసంశెట్టి శ్రీనివాసరావు వద్ద 25,000 రూపాయల సొమ్ము గుర్తించారు. అంతటా అనుమానం వచ్చి అతని మోటార్ సైకిల్ చెక్ చేయగా మోటార్ సైకిల్ ట్యాంక్ కవర్ నందు 35,000 రూపాయల సొమ్ము లభించాయి. దీంతో వాసంశెట్టి శ్రీనివాసరావు దురుద్దేశంతో దేవుని డబ్బు దొంగలించాలని వచ్చి అతను చూసి డబ్బులు దొంగతనం చేశాడని నిర్ధారించారు. పవిత్రమైన దేవాలయంలో హుండీ డబ్బులు లెక్కించుటకు వచ్చి దొంగతనం చేయడానికి పాల్పడిన వాసంశెట్టి శ్రీనివాసరావుపై ఆత్రేయపురం పోలీసులు కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు.
మరి ఈ రోజున మరి ఉండి సందర్భంగా జరిగిన దురదృష్ట సంఘటనలో ఓ సేవకులు మరి సోమవారం సుమారు 60,000 రూపాయలు తస్కరించినట్టుగా భోజనానికి వెళ్ళే సమయంలో సెక్యూరిటీ చెక్ చేయగా అందులో ఈ యొక్క అమౌంట్ మనకి లభ్యమైంది. తస్కరించబడిన డబ్బుతో సహా పోలీసు వారికి అప్పచెప్పడం జరిగింది. క్రిమినల్ కేసు పెట్టమని ఎస్హెచ్ఓ వారికి నేను ఫిర్యాదు చేస్తున్నాను. తదుపరి అన్నీ కూడా పోలీసు వారు యాక్షన్ తీసుకుంటారని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. NEWS AP.